మెదక్ జిల్లా రైతును చిరుత కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని సర్వే నెంబర్ 1421 జాతీయ రహదారి పక్కన చిరుతపులి సంచారంతో రైతులు, స్థానిక ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. వారం రోజుల క్రితం శివారు ప్రాంతంలోని కేసీఆర్ కాలనీ సమీపంలోని కళాశాల స్వామి అనే రైతు పొలం వద్ద చిరుత సంచరిస్తూ పశువులపై దాడికి పాల్పడింది. లేగదూడను చంపి తినేసింది. గత శనివారం రాత్రి వ్యవసాయ పొలం వద్ద పశువుల పాకపై దాడి చేసిన చిరుతపులి ఒక లేగదూడను చంపి తినేసింది. ఉదయం పొలం వద్దకు వెళ్లి గమనించిన రైతు ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. ఘటనాస్థలికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు అక్కడి పరిస్థితిని పరిశీలించారు. బుధవారం రాత్రి అదే ప్రాంతంలో గొలిపర్తి గ్రామానికి చెందిన పేరని లింగం వ్యవసాయ పొలం వద్ద మరోసారి చిరుత సంచరిస్తూ పశువుల పాక వద్ద కాపలాగా ఉంచిన కుక్కపై చిరుతపులి దాడి చేసి చంపేసింది. ఉదయం పొలానికొచ్చిన రైతు కుక్క చనిపోవటం గమనించి చిరుత దాడి చేసిందని నిర్ధారించుకుని ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న ఫారెస్ట్ సిబ్బంది, అధికారులు పరిశీలించగా చిరుత పాదముద్రలు కనిపించాయి. దీంతో అక్కడ సీసీ కెమెరా ఏర్పాటు చేశారు. రాత్రి వేళల్లో రైతులు వ్యవసాయ పొలాలకు వెళ్లవద్దని, పొలాల వద్ద పశువులను ఉంచవద్దని హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు. పూర్తిస్థాయి సమాచారం చేపట్టిన సీసీ కెమెరాలో చిరుత ఆనవాళ్లు కనిపిస్తే బోను ఏర్పాటు చేసి బంధించేందుకు చర్యలు తీసుకుంటామని ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ విద్యాసాగర్ తెలిపారు. చిరుత సంచారంతో స్థానికులు, రైతులు, వ్యవసాయ కూలీలు పొలం పనులకు వెళ్లాలంటే భయపడుతున్నారు. చిరుతను త్వరగా బంధించాలని కోరుతున్నారు.
ఇక్కడ పెట్రోలింగ్ చేస్తూ వాటికి అంటే క్రాకర్స్ అవి పేల్చడం వల్ల అది తిరిగి అంటే సమీపంలోనే శంకాపూర్ అటవీ ప్రాంతం ఉంది కాబట్టి అందులోకి వెళ్ళిపోయే అవకాశం ఉన్నది. సో దానివల్ల రైతులు కూడా ఎలాంటి భయాందోళన గురి కావద్దు. కాకపోతే ఏంటంటే కొంచెం రాత్రి వేళల్లో ఇక్కడ వచ్చేటప్పుడు తగు జాగ్రత్తతోని ఒక 8-10 మంది కలిసే రావాలా, అంత అత్యవసరం ఉంటేనే రావాలా దయచేసి. సో రైతుల ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే ఒకరిద్దరు వచ్చి లేని అపాయం తెచ్చుకోవద్దన్న ఉద్దేశంలో వాళ్ళకు విజ్ఞప్తి చేయడం జరిగింది.